ఏ నేరమైనా కారణం లేకుండా జరగదు. ఒక్కోసారి మంచి వాళ్ళు కూడా ఆ నేరాల్లో చిక్కుకుంటారు. అందరికీ ఆశ్చర్యం కలిగిస్తారు. తెర వెనక ఏం జరిగిందో ఎవరికి తెలుసు? ఆ జెంటిల్మెన్ చేసిన పొరపాటేంటో నేరస్తులకు మాత్రమే తెలుస్తుంది. దర్యాప్తులోనే అసలు విషయాలు బయటకు వస్తాయి. అప్పటి వరకు రకరకాల వదంతులు వినిపిస్తాయి. ఓ కేసు విషయంలో ఇలాగే జరిగింది. సికింద్రాబాద్లో జరిగిన ఆ విషాదం వెనక కథే ఇవాల్టి ఎపిసోడ్. ఆ కుర్రాడి జీవితంలో అన్ని రోజులు ప్రశాంతంగా సాగాయి. ఎప్పుడూ ఎవరితోనూ గొడవలు లేవు. లైఫ్ సాఫీగా సాగిపోయేది. అలాంటిది ఓ రోజు అందరికీ షాకింగ్ న్యూస్. రైలు పట్టాల దగ్గర సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు? ఏం జరిగింది?
సికింద్రాబాద్ పార్సీగుట్ట దగ్గరలోని రైల్వే ట్రాక్ దగ్గర ఓ గుర్తు తెలియని శవం ఉన్నట్లుగా పోలీసులకు సమాచారం అందింది. ఈ కేసును డీల్ చేయడానికి డిటెక్టివ్ చక్రవర్తి టీం రంగంలోకి దిగింది. రైల్వే ట్రాక్ దగ్గరకు వెళ్లిన డిటెక్టివ్లు అక్కడ పడి ఉన్న శవాన్ని పరిశీలనగా చూశారు. ఎవరి కుర్రాడు? ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? లవ్ ఫెయిల్యూరా? జాబ్ టెన్షనా? ఇంట్లో వాళ్ళేమైనా అన్నారా? ఇంకేదైనా కారణం ఉందా? ఇలా రకరకాల అనుమానాలు. డెడ్ బాడీని చెక్ చేశారు. జేబులో ఓ సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్ ఆధారంగా అతని తండ్రికి కాల్ చేశాడు డిటెక్టివ్ చక్రవర్తి.
విషయం తెలుసుకున్న తండ్రి రామచంద్ర షాక్ అయ్యాడు. చనిపోయింది 25 ఏళ్ల అభినవ్ అని, సికింద్రాబాద్లో తల్లిదండ్రులతో ఉంటున్నాడని తెలిసిందే. డెడ్ బాడీని పోస్టుమార్టంకు తరలించిన చక్రవర్తి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాడు. మావాడు సూసైడ్ చేసుకోవడం ఏంటి సార్? వాడికి ఏం సమస్య ఉందని వాడేం కోరుకున్నా కాదనకుండా ఇచ్చాం. నేను నమ్మను. ఎవరో తనను చంపేసి పట్టాల దగ్గర సూసైడ్ చేసుకున్నట్లుగా క్రియేట్ చేశారు. మాకు ఆ డౌట్ ఉంది, అది సూసైడా మర్డరా అని. ఎందుకంటే ట్రైన్ గుద్దితే డెడ్ బాడీ ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. మీ అబ్బాయి విషయంలో అలా లేదు. అందుకే మిమ్మల్ని పిలిపించా. మీరు గాని మీ అబ్బాయి గాని ఎవరితోనైనా గొడవ పడ్డారా? గొడవ పడే పరిస్థితే ఉండదు. నేను గాని మా ఫ్యామిలీ గాని చాలా పొలైట్గా ఉంటాం. మావాడు కూడా చాలా సెన్సిటివ్, ఎవరి జోలికి వెళ్ళడు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా, నాకు తెలీదా వాడి సంగతి? ఓకే, ఎంక్వైరీ చేస్తున్నాం, త్వరలోనే నిజానిజాలు తెలుస్తాయి. రైల్వే ట్రాక్ దగ్గర డెడ్ బాడీ అంటేనే సహజంగా సూసైడ్ కేసు అవుతుంది. కానీ అభినవ్ విషయంలో చాలా డౌట్లున్నాయి. అది సూసైడేనంటావా? ఎంతైనా ఫోరెన్సిక్ అనలిస్టు కదా, నువ్వే చెప్పాలి. ఎస్, అది సూసైడే కావచ్చు. ఎందుకంటే అతను బాగా డ్రింక్ చేశాడు, తాగిన మత్తులో చనిపోయాడు. ఒకవేళ అది సూసైడ్ కాకపోయినా తాగిన మైకంలో ట్రాక్ దాటుతుంటే ట్రైన్ డాష్ ఇచ్చిందేమో, అలా కూడా జరుగుండొచ్చు కదా. అసలే చనిపోయింది రాత్రి వేళల్లో, ట్రైన్ డాష్ ఇస్తే బాడీ అలా ఎందుకుంటుంది? ముక్కలు ముక్కలవుతుంది. సరే, నువ్వు చెప్పినట్టే జరిగింది అనుకుందాం. ఇక్కడ రెండు విషయాలు తేలాలి. ఒకటి, ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? ఒకవేళ సూసైడ్ కాకపోతే రాత్రి వేళ రైల్వే ట్రాక్ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? ఎవరైనా చంపేసి సూసైడ్లా క్రియేట్ చేశారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిస్తే కేసు మిస్టరీ వీడినట్లే. సార్, అభినవ్ చనిపోయిన రోజున పార్సీగుట్టలో ఉన్న సీసీ ఫుటేజ్లో అతను కనిపిస్తున్నాడు. ఎస్, అతని సేమ్ అదే డ్రెస్, డెడ్ బాడీపై కూడా అదే డ్రెస్ ఉంది. అవును, అభినవ్ను తీసుకెళ్తున్న అతనెవరు? అతను అభినవ్ ఫ్రెండ్ రాస్పాల్. అభినవ్ ఫాదర్ రామచంద్రే ఈ విషయం చెప్పాడు. ఈ రాస్పాల్ రెగ్యులర్ గా అభినవ్ ఇంటికి వెళుతూ ఉంటాడట. ఓ ఐసి, అర్థమైంది. మనం వెంటనే రాస్పాల్ను పట్టుకోవాలి. ఆ రాత్రి ఏం జరిగిందో అతనికి తెలిసే ఛాన్స్ ఉంది. చలో.
రాజ్పాల్కి అభినవ్ మరణానికి సంబంధం ఏంటి? షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం.